సాహిత్యం సామాజికతలో భాగంగా మరి తెలుగు వీర శతకం, నేను రాసినటువంటి తెలుగు వీర శతకంలో ఉండేటువంటి పద్యాల్ని మీతో పంచుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ నాలుగో భాగాన్ని మీ ముందు అవి చేయడం జరుగుతుంది. ఇందులో 76వ పద్యం నుంచి ఈ తెలుగు వీర శతకంలో నేను రాసినటువంటి పద్యాల్ని మరి మీ ముందు వినిపించి మీ ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. 76వ పద్యం. బంధమెంత గొప్ప బదులు సిరులను మించి, మమతలెంత శ్రేష్టమౌ ప్రజలకు, పెంచుకొనుము తండ్రి ప్రేమలు అంతటయును, తెలిసి మసులుకొనుము తెలుగు వేరా. సిరి సంపదల కన్నా కూడా బంధం, అది ఏ బంధమైనా కానివ్వండి, స్నేహబంధం కానివ్వండి, ప్రణయ బంధం కానివ్వండి, భార్యాభర్తల బంధం కానివ్వండి, ఏ బంధమైనా సరే సిరి సంపదల కంటే కూడా గొప్పవి. అంచేత మమతలు ప్రేమను పంచుకుంటూ పరస్పరం స్నేహపూరిత వాతావరణంలో పెరగాలన్న ఉద్దేశం. అన్నము తినువాడే అన్నదాత రుణము తీర్చుకొనగవలెను తెలివిగలిగి, గ్రాసము తిను గోవు గ్రక్కున తీర్చును తెలిసి మసులు కొనము తెలుగు వేరా. అన్నదాత రుణం తీర్చుకోవాలి. ఎందుచేతంటే అన్నదాత లేకపోతే ఈవేళ మనం లేవు. అన్నదాత రుణం గోవులు అంటే పశువులు చక్కగా ఆ ఎరువులు వేసి రుణం తీర్చుకుంటూ ఉంటాయి. వాటికి ఆ రైతుకి సహకరిస్తూ అవి రుణం తీర్చుకుంటూ ఉంటాయి. అలాగే మనిషి కూడా అన్నదాత రుణం తీర్చుకోవాలండి. అమ్మ మాట ఎన్న హాయిను గొల్పును, నాన్న చేతగాంచ నైనమలరు, తెరుచు స్వర్గమనిడు తేజముగల్గగా, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. మరి అమ్మ మాట వింటే చాలా హాయిగా ఉంటుంది, నాన్నను చూడగానే ఆనందం కలుగుతుంది. కాబట్టి స్వర్గం కన్నా కూడా తల్లిదండ్రుల యొక్క స్పర్శ చాలా మనకు ఆనందాన్ని ఇస్తుంది అనేది నా ఉద్దేశం. ఓటు వేయునప్పుడు నోటికి ఆశపడకు, నేలపైన బరువు నెత్తుబెట్టుకో నెత్తుబెట్టు, విధమగునగా ప్రజకు విధివశమున తోడం తెలిసి మసులుకొనుము తెలుగువేరా. ఓటు వేసేటప్పుడు నోటికి ఆశపడకూడదండి. ఎందుకంటే నోట్లకు ఆశపడితే 5 సంవత్సరాలు మన గుదిబండ అయి ఉంటాడు. అంచేత అతను మంచివాడా కాదా అనేటువంటిది ఓటేసేటప్పుడు చూడాలి, అంతేగాని వేసేసిన తర్వాత కాదా అనేది నా అభిప్రాయము. కరుణ ఎంత చూపి కాచుకొన్ను తల్లి, తప్పటడుగులెన్నో తండ్రి దిద్దు, కడుపులోన దాచు కంగారు బిడ్డను, తెలిసి మసులు కొనుము తెలుగువేరా.
మరి కంగారు జంతువు తన బిడ్డలు ఏ విధంగా అయితే కాసుకుంటుందో అలాగే తల్లిదండ్రులు తమ బిడ్డల్ని చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలా కాసుకుంటారు. కాబట్టి అలాంటి తల్లిదండ్రుల్ని మనం గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పడమే నా ఉద్దేశం. చెట్టు చెంత నీడ చేర హాయిను గొల్పు, తల్లి ప్రక్కనున్న తత్వమంత బోధపడును, తనకు బాధలు తొలగుగా. చెట్టు చెంతుంటే చెట్టు నీడపడి ఎంత ఆనందంగా ఉంటుందో అలాగే తల్లిదండ్రులు పక్కన ఉన్నట్లయితే మనకు అంత ధైర్యం కలుగుతుంది, అంత ఆనందం కలుగుతుంది అని చెప్పడం నా ఉద్దేశం. కన్నవారి నెల్ల కనుపాపవలె కాచును, తండ్రి ప్రేమతోడ తనరవలయు, బిడ్డ సుఖములంద పేరు పెంపుగలుగా. పేరు పెంపు కలగడానికి మన గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది తల్లిదండ్రులే. కాబట్టి అలాంటి తల్లిదండ్రులు మన పేరు ప్రఖ్యాతులు కావాలని ఆశించేటువంటి తల్లిదండ్రుల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అమ్మ చేతి ముద్ద ఆరోగ్యమిచ్చును, నాన్నతోటి పిలుపు నడత నేర్పు, తల్లిదండ్రుల మీద దయచూపవలే దయచూపవలే మీరు. మరి అంతగా మనల్ని ప్రేమించేటువంటి, అంతగా మనల్ని కాసుకునేటువంటి తల్లిదండ్రులు మనం ప్రేమించాలి, తల్లిదండ్రుల్ని దయతో చూడాలి అనేటువంటి విధానంలో నేను చెప్పడం జరుగుతుంది. సిరులు వచ్చు పోవు చీకటి మాదిరి, పదవి కలిగినప్పుడే పలుకుబడియు, విషమున్ ఒక్కటియే ఒక్కటదియే అంతట నిలుచును, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. సిరులు అనేవి, సంపద అనేటువంటిది పగలు రాత్రి లాంటివి, అవి వస్తుంటే పోతుంటాయి. కానీ శాశ్వతంగా నిలిచేది ఒక్క కీర్తి మాత్రమే. తొందరయును పడకు కొందరికి మాటివ్వ, ఇచ్చు మాట నిలుప ఇంగితమగు, సావకాశమున్న సకల పల్కున నిల్పు, తెలిసి మసులు కొనుము తెలుగు వేర. ఎవరికైనా సరే మాట ఇస్తున్నప్పుడు జాగ్రత్తగా ఆలోచించాలి. మాట ఇస్తున్నా అది నిలబెట్టుకుంటామా లేదా అనేటువంటిది ఆలోచించే మాట ఇవ్వాలి. అంతేగాని ఏది పడితే అది మాట ఇచ్చేసి తర్వాత చేయకుండా మరి నిస్సహాయ స్థితిలో ఉండకూడదనేది నా అభిప్రాయము. తప్పుదారి పట్టు తనకు ఆవేశమున్, ఉన్నతడగునతను నోరకున్న మంచి దారి కలుగు మంచి ఆలోచనలు. ఆవేశపడిపోతే వాడు తప్పుదారి పడతాడు. ఊరుకుంటే, సహనంగా ఉంటే ఉన్నత వ్యక్తిగా ఎదుగుతాడు. అది నా ఉద్దేశం. పతనమగును వింత వైఖరితనమున, ఎవరికైతే వింత వైఖరి ఉంటుందో, వింత పద్ధతుల్లో ఉంటాడో, వింత లక్షణాలతో ఉంటాడో వాడి జీవితంలో పతనమైపోతాడు. విజ్ఞుతుడగును విజ్ఞుడగును కొంత వినయమున్న, కొంచెం వినయమైనా సరే విజ్ఞుడవుతాడు. తొందరపడితే మాత్రం పతనం అయిపోతాడు. విద్య వల్ల రాని విలువ విజ్ఞత కలుగు. విద్య వల్ల రానేటువంటి విలువ విజ్ఞత వల్ల కలుగుతుంది, వినయం వల్ల కలుగుతుంది అనేది నా అభిప్రాయం.
తపన కలిగినేని తనకు గల్గును జయము, లోపమెల్ల వదలి లోక విజ్ఞవంతుడగమునంతన్ వంజుడగుదువుగా తెలిసి మసులు కొనము తెలుగు వేరా. తపనున్నట్లయితే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. నీలో ఉన్న లోపాలను వదిలేసినట్లయితే నువ్వు విజ్ఞుడిగా ఎదగడానికి అవకాశం ఉందని చెప్పడమే నా ఉద్దేశం. ఆడి తప్పివాడు అలుసగు నెల్లరన్, ఇచ్చుదెప్పువాడు ఈర్ష్యనుండు, ఇంగితమును గల్గి ఇంచుకదయనుండు. ఇంగితమును కలిగి ఎందుకంటే మాట ఇచ్చి తప్పేస్తే వాడు అలసైపోతాడు. ఒకవేళ ఇచ్చి దెప్పుతున్నాడు అనుకోండి, వాడు ఈర్ష్యుడిగా ఉంటాడు, ఆ వీర్ష్య స్వభావంతో ఉంటాడు ఎప్పుడు కూడా. అంచేత ఇలాంటి వాటి విషయంలో ఇంగిత జ్ఞానం కలిగి ఉండాలి, విచక్షణ జ్ఞానం కలిగి ఉండాలి. సత్యమున్న చోట చక్కని ధర్మముల్, ధర్మమున్న చోట దక్కు జయము, తరములెన్నైన తరగదు ధర్మము. మరి సత్యం ఉన్నట్లయితే ధర్మం ఉన్నట్లే. ఆ ధర్మం ఎన్ని తరాలైనా సరే తరగదు, దాన్ని మనం కాపాడుకోవాలి. సత్యబుద్ధి కంటే సత్తు లేదు గనగా, సత్యములను మించు చదువలేదు, దైవమగును తల్లి దైవజనులకును, తెలిసి మసులు కొనము తెలుగు వేరాం. సత్యవాక్కు కంటే సత్కార్యమును లేదు, నుడవవలదు నిజపూర్ణుడు వల్లెల్లా, పలుకులెల్ల పలుకము ఎల్లవేళం పదునైన సత్యము, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. సత్యవాక్కు కంటే సత్కార్యమును లేదు. సత్యం పలకడం కన్నా ఇంకా మరో పుణ్యకార్యం అనేది లేదండి. నుడువవలదు నుడువవలదు నిజపు నుడువలెల్లా, నుడువవలదా నుడువవలదా నిజపు నుడువలెల్లా. మరి నిజమైనటువంటి మాటలు పలికినట్లు పలకొచ్చు కదా. పలుకము ఎల్ల పదునైన సత్యము. ఎప్పుడు కూడా సత్యం పలుకుతున్నట్లయితే నీకు ఆ యొక్క గౌరవం ఉంటుంది. గతము మారదు గత గతమెంత వెదికిన సమయం ఎంత హృదయం క్రమము తెలియం, మనిషి మారగవలే మంచిగా నేడును. గతము ఎతకడం కాదు, ముందు నువ్వు వర్తమానంలో నువ్వు మారడానికి ప్రయత్నం చేయి. గతములో ఎవరున్నారు వాళ్ళని చూసి మనం నేర్చుకుందామని కాదు, వర్తమానంలో ముందుగా మనిషిగా మనం మారితే తర్వాత తరములు నిన్ను చూసి మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనిషి మారగవలే మంచిగా నేడు. ఈరోజు మంచిగా మారవయ్యా అని ప్రయత్నం చెప్పడమే నా ఉద్దేశం. ఆశయమును చూడన్ అమలు పరచవలే, లక్ష్యం ఏదైనను లక్ష్యపెట్ట సాధ్యమగును నాడు సమయములోనను. ఆశయము ఉన్నట్లయితే దాన్ని అమలుపరచాలి, లక్ష్యం పెట్టుకోవడం కాదు.
అది తీరే వరకు, పరిష్కరించబడే వరకు కూడా దాన్ని అమలుపరచాలి. లక్ష్యం ఏదైనా సరే లక్ష్య పెట్టాలి, అది నెరవేరే వరకు దాన్ని పట్టుదలతో ఉండాలి. అప్పుడే మనం అనుకున్న సమయంలో అది సాధ్యమవుతుంది. సహనం ఎంతైనా సాధ్యము కొండంత, అసహనమున కాదే ఆవగింజ. సహనం ఉంటే కొండంత దాన్నైనా సరే సాధ్యపడుతుంది. అసహనం ఉన్నట్లయితే ఆవగింజంత కూడా మనం ఏ పని చేయలేం, ఏది సాధ్యపడదు. పనులు ఎంచి చూడ పరమ సత్యము కాదే, తనను తాను ఎప్పుడు తక్కువనరాదు. పడిన లేచి తిరుగువంతమునం, పడిన లేచనేని పతనము గలగదు. తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. తనకు తాను ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోవడం లేదండి. పడిన లేచిన తిరుగు పంతమును, ఒకవేళ ఓడిపోవచ్చు, అపజయం కలగవచ్చు, కానీ పట్టుదలతో మళ్ళా లేచినట్లయితే మాత్రం మన పతనం అనేది ఉండదు. సహనం ఎంతో గొప్ప సంద్రము కంటెను, గుణములెంతో గొప్ప కులము కంటే, నిలువుము ఎప్పుడైనా నీతి పరుండవై, తెలిసి మసులు కొనము తెలుగు బేరా. సహనము ఎంతో గొప్ప, ఎంతో గొప్పగా ఉంటుంది సముద్రం కంటే కూడా, కులము కంటే కూడా గుణం గొప్పది. కాబట్టి అలాంటి రెండింటిని నిలుపుకోవని చెప్పడమే నా ఉద్దేశం. ప్రేమయున్న కలుగు పెద్ద జయమున్నంతన్. ప్రేమగా ఉన్నట్లయితే ఎదుటి వారిని నువ్వు ప్రేమగా చూసినట్లయితే అంతే ప్రేమతో నిన్ను చూస్తారు. అలాగే వినయం ఉన్నట్లయితే నీకు విజ్ఞత అబ్బుతుంది. వినయముగానున్న విజ్ఞతబ్బు మంచి బుద్ధియున్న మాన్యుడగుదవు. మంచి బుద్ధి ఉంటే అందరి చేత పూజింపబడతావు. ధనము వలన కలుగు దర్పము దండిగా, పొలము వలన కలుగు పొగరు అధికము, విద్య వలన కలుగు వినయం ఎంతో గదరా, తెలిసి మసులు కొనము తెలుగు వేరా. ధనం ఉంటే అదే దర్పం వచ్చేస్తుంది, గర్వం వచ్చేస్తుంది. అలాగే ఆస్తులు ఉంటే పొగరు వచ్చేస్తుంది. కానీ విద్య వలన కలుగు వినయం ఎంతో గదరా. విద్య ఉంటే మాత్రం వినయం వస్తుంది, అందరూ నిన్ను గౌరవిస్తారు తప్ప ధనం ఉన్నంత మాత్రాన నిన్ను ఎవరో గౌరవించరు. గౌరవిస్తారని అనుకోవడం తప్పు. కష్టం ఎంతైనా కాచునతడు బుద్ధి, బాధ ఎంతైనా బాధపడడు, కష్ట సుఖములెల్ల కావడి కుండలు, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. కష్టం ఎంతైనా సరే బుద్ధి కలిగిన వాడు కాసుకుంటాడు.
ఎందుకంటే బాధ ఎంతైనా సరే బాధపడ్డు, కష్టాన్ని సుఖాన్ని రెండింటిని కూడా సమానంగా చూస్తాడు, రెండు కావడకుండలా చూస్తాడు. కాబట్టి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ సమతుల్యం చేసుకుంటూ వెళ్తాడు. కాబట్టి అతను మంచి వ్యక్తిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అంచేత ఏంటంటే కష్టము ఎంతైనా కాచునతడు బుద్ధి, బాధ ఎంతైనా బాధపడడు, కష్ట సుఖములెల్ల కావడి కుండలు. కష్ట సుఖాలు అనేవి కావడి కుండలండి. కాబట్టి ఈ పద్యాలన్నీ కూడా నేను ఎందుకు రాశానంటే సూక్తిపరంగా ఉండేటువంటి మనం అనేక సభల్లో, అనేక ఉపన్యాసాల్లో, అనేక సందర్భాల్లో, అనేక సమయాల్లో వీటిని మనం తరచూ చూస్తూ ఉంటాం. ఈ లోపాలు మనం చూస్తూ ఉంటాం. కొన్ని బాధ కల్పిస్తూ ఉంటాయి, కొన్ని మన మనసుని కాస్త బాధ పెడుతూ ఉంటాయి. అయ్యో ఎలా జరిగింది ఏంటని. వాటన్నింటినీ ఆయా సందర్భాల్లో నేనేం చేశానంటే పద్యాలుగా రాయడం జరిగింది. అంటే ఏ సందర్భంలో పేపర్ చూసినప్పుడు, లేదంటే ఏదైనా ఒక వార్త విన్నప్పుడు, తల్లిదండ్రులు సరిగ్గా చూడట్లేదను, లేకపోతే సరిగ్గా చదవట్లేదను, లేకపోతే తప్పుదారి పడుతున్నారేమో యువత, ఇవన్నీ చూసినప్పుడు నాలో ఆయా సందర్భాల్లో ఒక భావన కలిగి ఈ పద్యాలు రాయడం జరిగింది. ఈ పద్యాల్ని, ఈ 100 పద్యాల్ని కూడా మరి మీతో పంచుకునటానికి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలా ఎవరు కూడా తమ రచనని ప్రసార మాధ్యమంలో పంపించాలి అనేటువంటి ఆలోచన ఎవరికి ఉండకపోవచ్చు, కొంతమంది ఉండొచ్చు. కానీ నా ఆలోచన ఏంటంటే చాలామందికి నా పుస్తకాన్ని చేర్చడం నాకు కష్టం కాబట్టి ఇలా ప్రసార మాధ్యమం వల్ల నేను రాసినటువంటి ఈ పద్యాలే కానీ, ఈ సాహిత్యం కానీ, రాబోయేటువంటి రచనలు కానీ 10 మందికి తెలియచేసి వారి ఆశీస్సులు పొందాలనేటువంటి ఏకైక లక్ష్యంతో నేను ఈ ప్రయత్నం చేశాను. ఈ ప్రయత్నాన్ని మీరందరూ అభినందిస్తున్నందుకు, అభినందించినందుకు, రాబోయేటువంటి ఎపిసోడ్లో కూడా నా రచనల గురించి, నేను రాస్తున్నటువంటి సాహిత్యం గురించి మీ అందరితో పాలు పంచుకుంటాను. మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి. మీ అభిప్రాయాల్ని, మీ ఆలోచనల్ని, మీ యొక్క సలహాల్ని, సూచనల్ని కామెంట్ రూపంలో పెడితే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే నేను తెలుసుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉంటాయి. కాబట్టి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ, ఇంకా రాబోయేటువంటి ఎపిసోడ్లో నేను రాసినటువంటి నారీమణులకు నీరాజనం అనేటువంటి లో రాసినటువంటి పద్యాలు మీకు మొదటి ఆ తర్వాత వారంలో నేను వినిపిస్తాను. వాటిని కూడా మరి విని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఉగాదికి సంబంధించి ఉగాదికి సంబంధించినటువంటి ఒక ఆ పద్య ఖండకావ్యాన్ని కూడా రాయబోతున్నాను. మరి వాటికి సంబంధించినటువంటి పద్యాలు కూడా మీకు ఆ ఉగాది రోజున వినిపించాలనేటువంటి భావంతో ఉన్నాను. వాటిని కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.